తెలంగాణ బీఆర్ఎస్ను మరి బీజేపీని ఓడించాలని చెప్పి ఎంఆర్పీఎస్ పరంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ అధికారంలో రావడానికి గల కారణం కేసీఆర్ చేసిన మోసపూరితమైనటువంటి పనులు, ఆయన కుటుంబ పాలన, ఆయన నియంతృత్వ పాలన, ఆయన దొరల పోకడని ఆయనను ఓడించింది, కాంగ్రెస్ను గెలిపించింది. కాంగ్రెస్ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడంలో మొదటి స్థాయిలో ఉన్నది కనుక మరి బీజేపీని టీఆర్ఎస్ను నమ్మద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి బీజేపీ ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ మేము చేస్తామని ఈ మధ్యలో వారం రోజుల నుండి చెప్తా ఉన్నది, మోడీ గారు చెప్తా ఉన్నారు. మరి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ మీరు చేస్తే, మీరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు 30 సంవత్సరాల కింద మొదటి లేఖ ఇచ్చారు. మరి మేము అధికారంలోకి వస్తే 100 రోజులలో ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పి చెప్పారు. మరి 100 రోజులు గడిచి 10 సంవత్సరాలు గడిచిన మీరు పార్లమెంటులో బిల్లు ఏబిసిడి వర్గీకరణ విషయంలో ఎందుకు పెట్టలేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి మోసపూరిత ప్రకటనలు మీరు చేయకుండా మీరు మా మాదిగ ఉపకులాలను మోసం చేయకుండా ఉండాలని చెప్పి కోరుతూ, మాదిగలను ఇంకోసారి మీరు మిమ్మల్ని నమ్మే పరిస్థితే లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాదిగ ఉపకులాలు ఎందుకు నమ్మరు అంటే, ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనేది దళితులకు చాలా ముఖ్యమైనది. దళితులను కాపాడుకోవడానికి రక్షణ కవచం లాంటి ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వము మరి కుట్రతో తొలగించడానికి ప్రయత్నం చేసినప్పుడు మా వాళ్ళంతా పోరాటం చేసి దాన్ని మళ్ళీ కాపాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి బీజేపీ ఈరోజు అధికారంలోకి వస్తే మేము రిజర్వేషన్ అమలు చేస్తామని ఒక పక్క చెప్తూనే మోసం చేయడానికి కుట్రలు పన్నుతుంది. అట్రాసిటీని కాపాడవలసిన తీసేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు రేపు ఏబిసిడి వరి కన్నా ఇస్తామని మోసం చేస్తూ అట్లే రిజర్వేషన్ను తొలగించడానికి గ్యారంటీ ఏముందని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా నా SC ST BC minority OC పేద ప్రజలారా, మీరు బాగా ఆలోచించండి. ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే టీఆర్ఎస్ బీజేపీని ఓడించి అధికారంలో ఉన్న కాంగ్రెస్కు మద్దతు ఇస్తే ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎంపీలు కేంద్రానికి వెళ్తే రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తుకు వాళ్ళు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి మార్గదర్శకులుగా అవుతారు. మరి అది మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి మరి వాళ్ళు తోడుంటారు. ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశలో వారు పనిచేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మరి మోసం చేసేటువంటి పార్టీలను దూరం పెట్టి బీఆర్ఎస్ బీజేపీని దూరం పెట్టి కాంగ్రెస్ను మరి గెలిపించి కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధికంగా గెలిపించి పార్లమెంటుకు పంపించాలని చెప్పి మేము ఎంఆర్పీఎస్ పరంగా డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తాం.
ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు బండపల్లి రాజన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మాదిగలను సంసిద్ధం చేయబోతున్నాం. ఎందుకంటే ఒకవైపు బీజేపీ పార్టీ ఎస్సీ వర్గీకరణకు గత 30 ఏళ్ళుగా మద్దతు ఇస్తూనే ఉన్నది. కానీ మరి అధికారంలో రాకన్నా ముందు అధికారంలోకి వస్తే 100 రోజులు చేస్తామన్న బీజేపీ పార్టీ 10 ఏళ్ళైనా కూడా మరి వర్గీకరణ చేయలేకపోవడం, మరి వెంకయ్యనాయుడు నుంచి మొదలుకుంటే నరేంద్ర మోడీ వరకు మాదిగల యొక్క సభలకు వచ్చి హామీలు ఇవ్వడానికే సరిపోయారు. కానీ మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత 2 పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేసిన జరగడం జరిగింది. మన పార్లమెంట్ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టకుండా మాదిగలను సుప్రీంకోర్టులో కేసు ఉందని సాకు చూపుతూ మరి మాదిగలను మోసం చేయడానికి సిద్ధపడ్డ నరేంద్ర మోడీ గారిని మరొక్క మారు అధికారం రాకుండా అడ్డుకోవడానికి మాదిగలు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా ఎంఆర్పీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవైపు బీజేపీ మూల సిద్ధాంతమైనటువంటి అంత్యోదయ, దీన్ దయాళ్ గారి యొక్క మూల సిద్ధాంతం అంత్యోదయానికి విరుద్ధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు నడుచుకుంటున్నారు. అదేవిధంగా 10 ఏళ్ళ అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు దళితులను రాజకీయంగా, సామాజికంగా, అన్ని విధాలుగా ఆర్థికంగా మోసం చేసినటువంటి ఈ కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీని నమ్మద్దని మాదిగలకు విజ్ఞప్తి చేస్తూ మనకు ఎల్లవేళ అండగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మాదిగలు అండగా ఉండాలని ఎంఆర్పీఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికే మరి మాదిగ పల్లెలోకి కొంతమంది కొంత నాయకత్వం బీజేపీ ఎజెండాతోని ముందుకు వస్తున్నది. ఆ మాదిగ నాయకత్వాన్ని నమ్మద్దని విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా మాదిగలమంతా ఈ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో జీవన్ రెడ్డి గారికి మూకుమ్మడిగా మద్దతు ఇస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మాదిగలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగ, జై జీవన్, జై కాంగ్రెస్.